Praise the Lord. నేటి దిన వాగ్దానము: నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. కీర్తనలు 71:23వ వచనము. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. దేవుని కుమారుని అందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. ఆ సాక్ష్యమేమనగా, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని అందున్నది. క్రీస్తు కొరకై నియమింపబడ్డ రాయబారి దేవుని ఎదుట, మానవుల ఎదుట మంచి సాక్ష్యము కలిగిన వాడై ఉండాలి. మంచి సాక్ష్యం కలిగి ఉండడం అంటే ప్రతి అంశంలోనూ యేసును పోలి ఉండాలి. మన ఎడల మంచి సాక్ష్యం కావాలంటే చెడును విసర్జించి మంచిని చేపట్టి దైవ భయంలో నడవాలి. అంటే పరిశుద్ధమైన జీవితం జీవించడం, సమాధానం వెదికి దానిని అనుసరించడం. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీ కుమారుని వలనే నేను కూడా ఉన్నత స్థితికి చేరాలని కోరుచున్నాను. నీ వలనను తోటివారి వలనను మంచి సాక్ష్యము పొందే అవకాశమిమ్మని యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.